Hello all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే స్కిన్ కేర్ కోసం అన్నమాట. నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో స్కిన్ కేర్ కోసం నేను ఏమేమి వాడతాను అని చెప్పి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా. If in case ఎవరైనా మిస్ అయ్యి ఉంటే నా ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి ఒకసారి మీరు చూడండి. అండ్ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. అండ్ ఈరోజు ఏంటంటే బయట క్రీమ్సే కాకుండా నేను ఇంట్లో ఉన్న టిప్స్, అంటే ఇంట్లో ఉన్న ఐటమ్స్తో కూడా నేను ఫేస్ క్రీమ్స్ అయితే నేను చాలా వాడతాను. అవి ఎలానో అన్న చెప్పి నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. నాకు జనరల్గా స్కిన్ కేర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే ఎవరికి ఉండదు మన స్కిన్ అన్నది అందంగా, నీట్గా, క్లియర్గా ఉండాలి అని చెప్పి. ఆబ్వియస్గా అమ్మాయిలకి అయితే ఇది పక్కాగా ఉంటుంది, స్కిన్ అనేది క్లియర్గా ఉండాలి అని చెప్పి. సో హోమ్ మేడ్ ఉన్న, అంటే మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేనైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం వీడియోని అయితే చూడండి గైస్.
ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 2 to 3 table spoon శనగపిండి వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇందులోకి రోజ్ వాటర్ వేయండి. జనరల్గా ఒక 2 to 3 drops చాలు, బట్ నేనైతే కొంచెం ఎక్కువ అయితే వేసాను. అండ్ ఇప్పుడు కొంచెం చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేయండి. మీరు ఎక్కువ వేసుకున్నా పర్లేదు, జనరల్గా పసుపు అన్నది ఫేస్కి చాలా మంచిదే. సో వేసి మంచిగా మిక్స్ చేయండి. మరీ వాటరీ కింద అవ్వకూడదు, థిక్ పేస్ట్లో అయితే ఫామ్ అవ్వాలి. అండ్ ఇప్పుడు మళ్ళీ కొంచెం కర్డ్ వేయండి. నాకైతే మిల్క్ అవైలబుల్గా లేదు, మిల్క్ కూడా వేసుకోవచ్చు. నాకు మిల్క్ అవైలబుల్గా లేదని చెప్పి నేనైతే కర్డ్ వేసాను. సో కర్డ్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. సో ఈ విధంగా రావాలన్నమాట, ఫైన్ పేస్ట్ కింద.
సో మనం ప్రిపేర్ చేసిన క్రీమ్ అయితే చూడండి ఈ విధంగా వచ్చింది. వాటరీగా మాత్రం అసలు రాకూడదు, because వాటరీగా వస్తే ఫేస్కి అన్నది అది అప్లై అవ్వదు కదా. అండ్ మనం బయట అయితే చాలా క్రీమ్స్ అవి వాడుతూ ఉంటాము, అవైతే అంత మంచిది కాదు. సో ఇలాంటి క్రీమ్స్ అన్నవి వాడితే మనం హ్యాపీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది అడ్వాంటేజ్ కూడా, ఫేస్ అనేది పాడవకుండా ఉంటుంది. అండ్ మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, చాలామంది ఏమంటారంటే క్రీమ్ అప్లై చేసిన వెంటనే వైట్గా వచ్చేస్తారు అంటే ఇవన్నీ మిత్ మాట. అంటే వైట్గా ఏం రారు, బట్ ఏంటంటే మీరు రెగ్యులర్గా వాడుతుంటే రిజల్ట్ అనేది మీరే చూస్తారు. Because result వెంటనే రాదు కదా. సో మీరు రెగ్యులర్గా వాడండి. అట్లీస్ట్ మీరు వీక్కి ఒకసారైనా ఫేస్ ప్యాక్ ఇలాంటివి అప్లై చేసుకుంటే మీ స్కిన్కి అంటే చాలా బాగుంటుంది, రీఫ్రెషింగ్గా ఉంటుంది. అండ్ ఆల్సో ట్యాన్ అనేది పట్టదు. సో నేనైతే ఇప్పుడు నా ఫేస్కి అప్లై చేసి మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ నేను క్రీమ్ అనేది అప్లై చేస్తున్నాను. అండ్ మీరు ఫేస్ మీద క్రీమ్ అప్లై చేసినప్పుడు మాత్రం ఒకసారి ఫేస్ వాష్ చేసుకోండి. బెటర్ సోప్ అయితే యూజ్ చేయొద్దు ఫేస్కి, సోప్ కన్నా ఫేస్ వాష్ అయితే చాలా బెస్ట్ అండి. సో మీరు వన్స్ అప్లై చేసే ముందు మాత్రం ఫేస్ వాష్ అయితే చేసుకోండి. అండ్ నేను యూజ్ చేస్తున్న ఫేస్ వాష్ అయితే నేచర్స్ వాళ్ళది, ఒకసారి మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తాను. అండ్ మీరు హనీ కూడా వేసుకోవచ్చు.
ఫేస్ అన్నది చాలా గ్లో వస్తుంది. నా దగ్గర అయితే హనీ లేదు, సో అందుకు నేను స్కిప్ చేసేసాను. అండ్ బ్రష్ కూడా లేదు, ఫేస్ బ్రష్ ఉండేది బట్ ఎక్కడో మిస్ అయిపోయింది అది. సో అందుకే నేను హ్యాండ్స్తో అప్లై చేస్తున్నా. If in case మీ దగ్గర బ్రష్ ఉంటే మీరు మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయండి బ్రష్తో, అయితే ఇంకా మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఫేస్ అంతా బాగా అప్లై చేసుకున్నాక ఒక 15 మినిట్స్ అలా వెయిట్ చేయండి. సో రిజల్ట్ అయితే వెంటనే రాదు అని చెప్పాను కదా, బట్ నేను ఒకసారి మీకు చూపిస్తాను లైక్ నా ఫేస్ ఎలా వచ్చిందా అన్న చెప్పి. నాదైతే ఆయిలీ స్కిన్. ఆయిలీ స్కిన్ వాళ్ళకి శనగపిండి చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖం మీద ఉన్న పింపుల్స్ అన్నీ పోతాయి అన్నమాట. అండ్ ఆల్సో ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ యాక్టివిటీ ఉంటుంది, సో దానివల్ల యాక్నే అయితే రాదు, ఫేస్ అంతా క్లియర్గా ఉంటుంది. నేనైతే ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాను. సో మీరు కూడా అట్లీస్ట్ వీక్కి ఒకసారైనా ఇలాంటి ఫేస్ ప్యాక్స్ వేసుకోండి, ఫేస్ అనేది చాలా క్లియర్గా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ నా ఫేస్ అయితే డ్రై అయిపోయింది. సో ఈ విధంగా డ్రై అవ్వాలండి. అండ్ నేను చెప్పాను కదా, నేను యూజ్ చేస్తున్న ఫేస్ వాష్ అయితే ఇదే, డైలీ డీటాన్ అని చెప్పి నేచర్స్ వాళ్ళది. ఈ face wash daily 2 times use చేయాలి. సో ఫేస్ అన్నది క్లియర్గా ఉంటుంది, టాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. నేనైతే ఈ ఫేస్ వాష్ బయట తీసుకున్నాను, నాకు తెలిసి ఆన్లైన్లో ఉండదు. ఒకసారి మీరు చూడండి ఆన్లైన్లో ఉందో లేదో.
సో నేనైతే ఫేస్ వాష్ అనేది చేసేసా, చూసారా స్కిన్ అనేది చాలా క్లియర్గా ఉంది. నేను ఆల్రెడీ మీకు ముందుగా చెప్పాను కదా, కొంతమందికి రిజల్ట్ అనేది ఫాస్ట్గా రావచ్చు, ఇంకొంతమందికి రిజల్ట్ స్లోగా రావచ్చు. సో ఏం పర్లేదు, మీరు అనేది వెయిట్ చేయండి, because అందరి స్కిన్ ఒకలా ఉండదు కదా. అండ్ ఇంకా మీకు ఎలాంటి టిప్స్ కావాలో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా అవన్నీ ట్రై చేస్తా. Thank you for watching guys, take care, bye bye, see in the next vlog.